Welcome to Sarees Hub. మీరు ఇప్పటివరకు చాలా మంచి సపోర్ట్ ఇస్తున్నారు మన ఛానల్కి అండ్ మన కలెక్షన్కి కూడా. ఇదే సపోర్ట్ ఇక ముందు కూడా కంటిన్యూ చేయాలి. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మన ఛానల్ని కొంచెం షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకునేలాగా ట్రై చేస్తూ ఉండండి. ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది కదా. ఈరోజు కలెక్షన్ వచ్చేసి కంచి పట్టు సారీస్ అండి. ఇవి ఏంటంటే సెమీస్లో వస్తాయి. ఈరోజు కలెక్షన్ వచ్చి కంచి పట్టు సారీస్ సెమీస్లో వస్తాయి. ఇది వచ్చేసి పీనట్ గ్రీన్ కలర్కి పర్పుల్ కలర్ బార్డర్ అనమాట. మంచి సెమీస్ అనగానే ఏవో ఇట్లా స్టిఫ్గా ఉంటాయి ఆ టైప్ ఆఫ్ శారీస్ ఏమీ కాదు, బట్ చాలా స్మూత్గా ఉన్నాయి అండ్ మంచి కంఫర్టబుల్గా ఉన్నాయి. చూడండి ఎంత ఫోల్డ్ అవుతుందో, ప్లీట్స్ పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇది మొత్తం శారీ అయితే ఫోల్డింగ్స్ ఓపెన్ చేయను, ఫోల్డింగ్స్ పోతుంది కదా. ఇది బ్లౌ ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ టిష్యూలో వస్తుందండి, సేమ్ ఈ పర్పుల్ కలర్లోనే టిష్యూ వస్తుంది. అసలు శారీ ఎంత బాగుందంటే ఇట్లా చూడండి, ఫోల్డ్ చేసినా కానీ స్టిఫ్గా ఉండదు, మంచి మెటీరియల్ ఉంది. అండ్ ఇది top side border, colour combination చాలా బాగుంది. అండ్ టిష్యూ వస్తుంది ఫ్యాబ్రిక్లో కూడా, మంచి బ్రైడల్ శారీ లాగా ఉంది. బట్ ఇది సెమీస్లో వస్తుంది, ప్యూర్ ఏమీ కాదు. బట్ ప్యూర్కి మనం రెండు దగ్గర పెట్టి చూసినప్పుడు సేమ్ ప్యూర్ లానే ఉంటుంది ఇది. ఇవన్నీ ఫ్లోరల్ అండ్ మంచి టిష్యూ, మంచి ఫ్యాబ్రిక్లో ఉంది. శారీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ప్యూర్ బ్రైడల్ శారీ అంత రిచ్ లుక్ ఉంది. అండ్ ఇది కూడా చూడండి, పళ్ళు దగ్గర ఎంత మంచి ఫోల్డింగ్ అవుతుందో. పళ్ళు కాదు, ఇది బార్డర్ దగ్గర ఎంత మంచి ఫోల్డింగ్ అవుతుందో. టోటల్ ఇట్లా జారి ఎట్లంటే బ్లౌజు లోపలికి ఫోల్డ్ అయి ఉంది, కొంచెం ఓపెన్ చేసామంటే మొత్తం ఫోల్డింగ్స్ పోతాయి. టిష్యూ లాగా వస్తుందండి శారీ మాత్రం ఎక్సలెంట్ ఉంది. కలర్ కాంబినేషన్స్ కానీ ఇది అస్సలు మిస్ చేసుకోకండి. మంచి బ్రైడల్, మంచి బడ్జెట్లోనే. ఇది చూడండి, ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది బ్లౌజ్. ఇట్లా బార్డర్స్ సేమ్ కంటిన్యూ అవుతాయి. చాలా బాగుంది శారీ మాత్రం. శారీ కూడా ఇట్లా నలిగినట్లు కానీ అట్లా ఏమీ అవ్వదు, మంచి కంఫర్టబుల్గా ఉంటుంది. ఇట్లా మనం ఫోల్డ్ చేసామంటే మళ్ళీ ఓపెన్ చేసినా అది ఇలానే ఉంటుంది.
ఏంటంటే ఓపెన్ చేస్తే ఫోల్డింగ్స్ మిస్ అయినాయి అనుకోండి. ఇది ఇదండి, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. చాలా బాగుంది. మన వర్క్ చేయించుకున్నా కానీ ఎక్సలెంట్ ఉంటుంది బ్లౌజ్కి. టిష్యూ బ్లౌజ్, మంచి బ్రైడల్ గోల్డ్ టిష్యూ ఉంటుంది కదా, వాటిల్లో వస్తుంది. అంత మంచి బ్లౌజ్ వచ్చింది. వావ్, అసలు ఇది సెమీయా లేకపోతే మనకే డైరెక్ట్గా మిస్ అయిపోయి ప్యూర్ కంచి శారీ కనుక వచ్చిందా అనిపిస్తుంది. అంత బాగుంది క్వాలిటీ. బట్ దీని ప్రైస్ వచ్చి just twenty three ninety nine, two three nine nine, రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది. ఫ్రీ షిప్పింగ్ అండి, free shipping all over India. చూడండి, two thousand three hundred ninety nine, twenty three ninety nine. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇవి షోరూమ్స్లో త్రీ ఫైవ్ రేంజ్ కంటే పైననే ఉంటాయి. అంత మంచి క్వాలిటీలో ఉంది ఇది. మెయిన్ చూడండి, ఫోల్డింగ్స్ చూస్తేనే అర్థమైపోతుంది. రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది. నెక్స్ట్ దానిలోనే ఇంకొక కలరు, సేమ్ బార్డర్ కలర్ అయితే సేమ్ ఉంది, బాడీ కలర్ చేంజ్ అవుతుంది. ఇది లైక్ బ్లూ బ్లూ అది ప్యారెట్ గ్రీన్ ఉంది కదా, ఇది బ్లూ లాగా ఉంది, పీకాక్ బ్లూలా ఉంది. సేమ్ అది ఇది ఒకటే, just colour variation. Price two three double nine. పళ్ళు బ్లౌజ్. అది చూడండి, ఫోల్డింగ్స్ కూడా ఇక్కడ మనకి ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది ఎంత నీట్గా పడుతుంది. చాలా బాగుంది శారీ మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి శారీ, మంచి బ్రైడల్ కంచి పట్టు సెమీస్లో two three double nine. But ఇవి చాలా ప్రైజెస్ ఉంటాయి షోరూమ్స్లో అయితే ఫోర్ థౌజండ్ రేంజ్ వరకు ఉంటుంది. అంత మంచి క్వాలిటీలో ఉంది. సెమీస్లో అని చెప్పి అంత మొద్దు మొద్దుగా అట్లేం లేవు, సేమ్.
నెక్స్ట్ దీనిలోనే కొంచెం డిజైన్ వేరు. ఇంక ఇదైతే చాలా బాగుంది, లావెండర్ లాగా ఉంది కలరు, ఎల్లో లావెండర్, దానికి రెడ్ కలర్ బార్డర్. వావ్, ఇది పెళ్ళిలో కట్టుకుంటే బ్రైడల్ బ్రైడ్ అన్ని వేలు పెట్టి శారీ కట్టుకున్నా మీరే హైలైట్ అవుతారు. అసలు ఇది ఈ ప్రైస్ అంటే ఎవ్వరు బిలీవ్ చేయరు ముందు. చూడండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మంచిగా వచ్చింది. వావ్, రెడ్ అండి, ఇది రెడ్, ఇట్లా కొంచెం లావెండర్ షేడ్లో ఉండి రెడ్ కలర్ వచ్చింది border, maroon red. Excellent piece మాత్రం. ఈ త్రీకి త్రీ అట్లనే ఉన్నాయి. ఇదండి ఈ three saris two three double nine. మీకు ఏది నచ్చినా జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి సెండ్ చేయండి. నేను అవైలబిలిటీ చెక్ చేసుకుని మీకు పేమెంట్ డీటెయిల్స్ ఇస్తాను. శారీస్ మాత్రం చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ త్రీ కలర్సే నేను పట్టు శారీస్ కంచి పట్టులో అయితే ఇప్పుడే ట్రై చేస్తున్నాను ఆన్లైన్లోని. సో అస్సలు మిస్ చేసుకోకండి. ఇవి టిష్యూ కంచి పట్టులు, చాలా బాగున్నాయి. Three two three double nine free shipping all over India and best price. వీటిలో నేనేమి మార్జిన్ కూడా ఏం చూసుకోవట్లేదు, ఎందుకంటే అసలు ఆన్లైన్లో మనకి ఎలా వెళ్తుందా చూద్దాము అని చెప్పి స్టార్టింగ్లో జస్ట్ తెప్పించాను. Two three double nine miss చేసుకోవద్దు, త్వర త్వరగా బుక్ చేసేసుకోండి. ఇంకా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నా. ఇవి పట్టు శారీస్ కాబట్టి కొంచెం షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్కువగానే పడతాయి. కంచిపట్టులోనే ఇదొకటి అండి, ఇది ఫోల్డింగ్స్ ఓపెన్ చేయడం అయింది. ఇదొకటి, ఇది బ్రౌన్ కలర్లా ఉందండి, బ్రౌన్కి ఇట్లా లక్స్ గ్రీన్ బార్డర్. ఇది కొంచెం, ఇది దీని ఫ్యాబ్రిక్ కొంచెం వేరుగా ఉంటుంది వాటితో కంపేర్ చేసినప్పుడు. అవి బాగుంటుంది, ఇది కొంచెం తక్కువ ఉంటుంది క్వాలిటీ. బట్ మనకు చూడ్డానికి ఒకలా అనిపిస్తుందిలే కానీ క్వాలిటీ వేరియేషన్ అయితే ఉంది. ఇది పళ్ళు, ఇది పళ్ళు, ఇది బ్లౌజు. బార్డర్ కూడా ఇది బిగ్ బార్డర్. బట్ ఇది కూడా మంచిగా అంటే స్టిఫ్గా ఉన్నట్లుగా అట్లా ఏం లేదు, మంచిగా ఫోల్డ్ అవుతుంది. చూడండి, ఇవి లెహంగాస్కి అయితే చాలా బాగుంటుంది. లెహంగా కనుక వేర్ చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది.
లెహంగా కోసం అయితే మంచి పట్టు, కంచి పట్టు వాటిల్లోని ప్యూర్ వాటిల్లో ఈ కాంబినేషన్స్ వస్తాయి. ఇంకా లెహంగాస్కి చాలా బాగుంటుంది. ఇది టూ థౌజండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కొంచెం క్వాలిటీ వేరియేషన్ ఉంది. Two thousand free shipping. Colour combination మాత్రం చాలా బాగుంది. ఇది కూడా టిష్యూ వస్తుంది, light tissue base. Two thousand free shipping. లెహంగాస్కి ఎవరికన్నా కిడ్స్కి కుట్టించాలి అంటే ఇవి మంచి ఆప్షన్. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. Two thousand free shipping. Next ఇది ఇంతకుముందు చూసిందే గద్వాల్లో, సెమీ గద్వాలు. ఇది కూడా చాలా బాగుంటుంది. గ్రీన్కి పింక్. ఇది మాత్రం క్వాలిటీ చాలా బాగుంటుంది. వీటిల్లో ఆల్మోస్ట్ త్రీ కలర్స్ అయిపోయినాయి. ఫైనల్గా ఇది ఒక్కటి పీసే మిగిలింది. పళ్ళు ఇది, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇదేంటంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది అండ్ మనం ఎట్లా కట్టుకుంటే అట్లా నిలబడిపోతుంది అన్నట్లు. ఇది two thousand five hundred free shipping. Two thousand five hundred free shipping. మీకు కనుక నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను అవైలబిలిటీ చెక్ చేసి పేమెంట్ డీటెయిల్స్ ఇస్తాను. చాలా బాగుంది కాంబినేషన్ అయితే, ఓల్డ్ is gold అన్నట్లు కాంబినేషన్. ఇది ఎప్పుడు ఎవర్ గ్రీనే ఉంటుంది ఈ కాంబినేషను, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. Two thousand five hundred free shipping. Semi Gadwal వస్తుంది. నెక్స్ట్ ఇది ఒక్కటే పీస్ ఉంది. ఇది మంగళగిరి అండి. మంగళగిరిలోని సింగిల్ కలర్లోని మొత్తం అంతా ఇదే కలర్లో వస్తుంది. Single colour, plain plain single colour. యాక్చువల్గా ఇది నాకు చాలా ఇష్టమై తెప్పించుకున్నాను. ఇన్ కేస్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక జస్ట్ మంచి ప్రైస్లో వస్తుంది. ఇవి ఆల్మోస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ వరకు మనం వీవర్స్ దగ్గరే మనకి లెవెన్ హండ్రెడ్ అట్లా పడుతుంది. బట్ ఇది నేను జస్ట్ ట్రిపుల్ నైన్లో ఇచ్చేస్తాను. ఓకే అంటే కనుక పిక్ చేసుకోండి. ఇదే మొత్తం శారీ అంతా ఇలానే కంటిన్యూ అవుతుంది. బ్లౌజ్ కూడా వస్తుంది ఇందులోనే, పళ్ళు శారీ అంతా ఇలానే వస్తుంది.
Triple nine free shipping. ఇది జస్ట్ ఇది ఏం కలర్, ఇది వైన్ కలర్ లాగా ఉన్నట్లుంది, బార్గండి కలర్ అంటారు కదా అట్లా. బట్ శారీ మాత్రం చాలా బాగుంది. Triple nine free shipping. Mangalagiri అండి, ఫ్యాబ్రిక్ దగ్గరికి చూడండి, మంగళగిరి. ఇప్పుడు వరకు పట్టు శారీస్ అయినాయి కదా, ఇవేంటంటే బడ్జెట్లోని. ఇది చూడండి బిగ్ బార్డరు, బిగ్ బార్డర్ ఇట్లా చైన్ డిజైన్ వస్తుంది మిడిల్లోని. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇట్లా సపరేట్ బ్లౌజ్ పీస్. ఇది చూడండి చెమ్కి మిడిల్లోని సీక్వెన్స్ వర్క్ అండ్ బుటీస్ వస్తుంది, సపరేట్ బ్లౌజ్ పీస్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఆల్మోస్ట్ వన్ మీటర్ వరకు ఉంటుంది. బిగ్ బార్డర్, ఇవి లెహంగాస్కైనా బాగుంటుంది, డ్రెస్ శారీగా యూజ్ చేసుకున్నా బాగుంటుంది. ఇవి వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది పీకాక్ బ్లూ లాగా ఉంది, రామా బ్లూ అంటారు కదా అది. మంచి, ఇది చూడండి బార్డర్ ఎంత బాగుందో. ఇది మంచి కాస్ట్లీ శారీలా ఉంది, సెవెన్ ఫిఫ్టీ రేంజ్ ఆఫ్ శారీలానే లేదు. ఫ్యాబ్రిక్ వచ్చి డోలా వస్తుంది. వీటిల్లో అదొక కలర్. నెక్స్ట్ సేమ్ అదే గ్రీన్, ఇది మెహందీ గ్రీన్, మెహందీ గ్రీన్ ఇది కూడా చాలా బాగుంది చూడండి కాంబినేషన్. దీనికి కూడా బ్లౌజ్ ఇట్లా సపరేట్గా సపరేట్ బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ పీస్. బ్లౌజ్ కూడా బాగుంటుంది, ఓన్లీ బ్లౌజ్ పీసే టూ త్రీ హండ్రెడ్ ఉంటుంది. ఇది చాలా బాగుంది. ఇట్లా టాజిల్స్ వస్తాయి. ఇది పళ్ళు. Seven fifty free shipping, free shipping all over India. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. నెక్స్ట్ దానిలోనే ఇంకొక కలరు లిలాక్ పర్పుల్ అంటున్నారు కదా ఇప్పుడు కొత్తగా, లిలాక్ పర్పుల్, ఆ కలరు చాలా బాగుంది చూడండి. బట్ ఇది బాడీ పార్ట్ వచ్చి కొంచెం దా అది ఇది వచ్చేసి ఇట్లా చైన్ డిజైన్ లాగా ఉంది, ఇది డైమండ్ డిజైన్ లాగా ఉంది, కొంచెం వేరియేషన్ ఉంది అంతే బాడీ పార్ట్లో. బట్ ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ డిజైన్ కానీ, ఇది కూడా చూడండి బ్లౌజ్ చాలా బాగుంది ఈ కలర్ అయితే. Just seven fifty free shipping all over India, just seven fifty. ఇంత మంచి శారీ, ఫ్యాబ్రిక్ మాత్రం డోలా వస్తుంది, చాలా బాగుంది. మంచిగా ఏదన్నా లెహెంగా స్టిచ్చింగ్ చేయించిన కిడ్స్కి మస్తు ఉంటుంది.
నెక్స్ట్ ఇట్లా డైమండ్ డిజైన్ లాంటిది ఇదొకటి గ్రీన్ కలర్. గ్రీన్ అంటే మెహందీ గ్రీన్ టైప్ ఉంది, ప్యారెట్ గ్రీన్, మెహందీ గ్రీన్ అట్లా. దీనికి కూడా సేమ్ అట్లనే బ్లౌజ్. వీటిలో ఏది నచ్చినా జస్ట్ టిక్ చేసుకుని పిక్ చేసుకోండి. ఫోర్ కలర్స్ ఏది నచ్చినా టిక్ చేయండి. టిక్ చేసి స్క్రీన్ షాట్ తీసి ఓ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Seven fifty free shipping. ఏ కార్నర్లో ఉన్నా కానీ కొరియర్ పోస్టల్లో అయితే వచ్చేస్తుందండి. డిటీడీసీ ఫెసిలిటీ ఉన్న వాళ్ళకి డిటీడీసీలో పం డిటీడీసీలో పంపిస్తాం. ఏ కార్నర్లో ఉన్నా కానీ మీరు బుక్ చేసుకోవచ్చు, ఈజీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్యాబ్రిక్ వచ్చి చాలా సాఫ్ట్గా మల్మల్లా ఉన్నంత సాఫ్ట్గా ఉంటుంది, మల్మల్లాగా. బట్ దానికి జరీ వస్తుంది. ఎగ్జాక్ట్ ఫ్యాబ్రిక్ పేరు అయితే నాకు అంత ఐడియా లేదు, కానీ చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. అసలు ఇంకా చాలా మెత్తగా ఉంటుంది. కలర్ వచ్చి ఇది ఎగ్జాక్ట్గా నాకు తెలియట్లేదులే కానీ బట్ స్క్రీన్ మీద ఉన్న కలర్ లానే ఉంది, లైక్ వైన్ కలర్కి దగ్గరగా ఉంది. ఇది టోటల్ జరీ అండి, ఇదంతా జరీ వస్తుంది. ఈ బార్డర్లో ఇట్లా సమోసాలు వేసి వస్తుంది. పళ్ళు కూడా మంచిగా వస్తుంది. ఇది పళ్ళు, ఇది పళ్ళు. ఇది టోటల్ జరీ వీవింగ్. ఇది ప్రింట్ కాదు, జరీ వీవింగే, ఫాయిల్ ప్రింట్ కాదు, అసలు ఏం పోదు, వాష్ చేసుకోవచ్చు. కలర్ మాత్రం చాలా బాగుంది. మరూన్ లాగా కనిపిస్తుంది, బట్ మరూన్ అయితే కాదు ఇది. పీచ్కి మరూన్కి మిడిల్ కలర్ అట్లా ఉంటుంది. ఇది బ్లౌజ్లో హ్యాండ్ పర్పస్కి ఉంటుంది. బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కూడా ఇలా వీవింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇదంతా వీవింగే చూడండి, back side weaving, foil print కాదు, వీవింగ్. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంది చూడండి. మీకు ఫోల్డింగ్ ఈవెన్ కట్టు చెంగు కూడా మీకు పెద్దగా ఏం రాలే, జస్ట్ ఒక హాఫ్ మీటర్ అట్లా వచ్చింది, హాఫ్ మీటర్ లాగా వచ్చింది.
చాలా బాగుంది ఇది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. కలరు మంచి కలర్ ఎగ్జాక్ట్గా పడట్లేదు. సమోసా లేస్ వస్తుంది, ఇది బార్డర్. ప్రైస్ వచ్చి మీకు ఇన్ కేసు కలర్ ఎగ్జాక్ట్గా కావాలంటే మీకు ఓకే అనుకుంటే కనుక నేను పర్సనల్గా ఫిక్స్ చేస్తాను. ఎవరైనా రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు అడగండి పర్సనల్. ఇది మా మిడిల్ పార్ట్లో మొత్తం ఇట్లా వీవింగ్ బుటీస్ వస్తాయి. ఇన్ కేస్ మీకు ఓకే అనుకుంటే కనుక నేను పర్సనల్గా పిక్స్ కూడా షేర్ చేస్తాను ఇది, ఎందుకంటే కలర్ ఎగ్జాక్ట్గా తెలియట్లా, మరూన్ వస్తుంది బట్ మరూన్ కాదు. ఈ sari thousand fifty free shipping. అసలు ఈ కాస్ట్లో అయితే ఇది రానే రాదు. అండ్ మంచి ఫ్యాబ్రిక్, వీటిల్లో చాలా క్వాలిటీస్ ఉన్నాయి. ఇంతకుముందే నేను ట్వెల్వ్ ఫిఫ్టీ రేంజ్లో కూడా సేల్ చేశాను, బట్ ఆ క్వాలిటీ ఇంకా చాలా బాగుంది. వాటితో కంపేర్ చేసినప్పుడు ఇది కొంచెం తక్కువ క్వాలిటీ ఉంది. ఇంకా సిక్స్ సెవెన్ హండ్రెడ్స్లో కూడా వస్తున్నాయి, బట్ ఆ క్వాలిటీకి ఈ క్వాలిటీకి కంపారిజన్ కాదు. ఇది చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. Thousand fifty free shipping. దానిలోనే ఇది ఒకటి రెడ్ కలర్, రెడ్ ఇది ఫుల్ వస్తుంది మొత్తం. ఇది ఏంటంటే కడ్డీ జార్జెట్ టైప్ ఉంది, బట్ కడ్డీ జార్జెట్ అంతా కాదులేండి, ఆ ప్రైస్ కూడా కాదు. అవి ఫైవ్ థౌజండ్ రేంజ్ ఉంటాయి కదా, ఇది జస్ట్ థౌజండ్ ఫిఫ్టీ. ఇదంతా ప్రింట్ కాదు, మొత్తం వీవింగ్. బ్యాక్ సైడ్ చూడండి, మొత్తం వీవింగ్. రెడ్, మంచి రెడ్, మిర్చి రెడ్ ఉంటుంది కదా, ఆ రెడ్. ఇది బార్డర్ బాటంలో, ఇది టాప్ సైడ్ బార్డర్. ఇది పళ్ళు వస్తుంది. పళ్ళు సేమ్ అట్లా బార్డర్స్ లాగా కంటిన్యూ అవుతుంది. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. ఈ బ్లౌజ్ మనం వేరే రెడ్ కలర్ పేరప్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. మంచిగా చిన్నగా బుటీస్ వచ్చి హ్యాండ్ పర్పస్ బార్డర్. వేరే శారీస్ మీద కూడా పేరప్ చేసుకోవచ్చు. కట్టు చెంగు కూడా జస్ట్ ఒక హాఫ్ మీటరే ఉంది, చాలా తక్కువ, చాలా తక్కువ ఉంది. ఇది ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది. బ్లౌజ్ పీసే ఉంటుంది ప్రైస్. మనం విడిగా ఈ బ్లౌజ్ పీస్ కొనుక్కోవాలంటేనే ఒక త్రీ హండ్రెడ్ నుండి ఫోర్ హండ్రెడ్ అట్లా ఉంటాయి. ఇది శారీ మొత్తం thousand fifty free shipping, all over వస్తుంది. రెడ్ కలర్, మంచిగా ఏమన్నా రిసెప్షన్స్ కానీ అట్లా నైట్ పార్టీస్ కానీ వేర్ చేయడానికి చాలా బాగుంటుంది. Thousand fifty free shipping. Next ఇవి organza georgette, organza organza georgette డిజిటల్లో డిజిటల్లోనే organza georgette. ఇవి బార్డర్స్, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు. జస్ట్ డిజిటల్గానే బిగ్ ఫ్లవర్స్ వస్తాయి అంతే, బిగ్ ఫ్లవర్స్ వస్తాయి. ఇది ఫ్యాబ్రిక్ అయితే పట్టుకుంటే జారిపోద్దని ఇలా ఉంది, చాలా బాగుంది చూడండి దగ్గరగా. Organza georgette. ఇది వచ్చి ఫోర్టీన్ ఫిఫ్టీ, పద్నాలుగు యాభై ఫ్రీ షిప్పింగ్. మన దగ్గర ప్రతిదీ ఫ్రీ షిప్పింగేనండి. ఎంత కార్నర్లో ఉన్నా కానీ మన శారీస్ వచ్చేస్తాయి. ఎక్కడి నుండైనా బుక్ చేసుకోవచ్చు. దానిలోనే ఇది ఒక కలర్, డిజిటల్లోనే జార్జెట్ ఆర్గంజా, ఆర్గంజా జార్జెట్ చాలా బాగుంది శారీ మాత్రం, మిస్ చేసుకోవద్దు. Fourteen fifty free shipping. ఇవి టూ టూ ఫైవ్ రేంజ్లో ఉంటాయండి ఈ శారీస్ అయితే, మీరు షోరూమ్స్కి వెళ్ళి చూస్తే. నెక్స్ట్ ఒక టూ శారీస్ ఉన్నాయి. వీటికి ఏంటంటే బ్లౌజెస్ అయితే లేవు. మూంగా డోలా అండి, బ్లౌజెస్ అయితే లేవు. వైన్ కలర్, మంచిగా ఇట్లా సిల్వర్ గోల్డ్ వీవింగ్ వస్తుంది మిడిల్లోని. శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మూంగా డోలా, బ్లడ్ బ్లౌజ్ అయితే లేదు. ఇన్ కేస్ మీకు నచ్చినట్లయితే బుక్ చేసుకోండి. Thousand ninety nine free shipping, blouse అయితే లేదు. సేమ్ ఇందులోనే మెహందీ గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది చూడండి దగ్గరికి ఫ్యాబ్రిక్. ఇట్లా లైన్స్ వస్తాయి, సిల్వర్ అండ్ గోల్డ్. ఇది కూడా thousand ninety nine free shipping, no without blouse. మీ దగ్గర ఏమన్నా బ్లౌజెస్ ఉన్నా పేరప్ చేసుకోవచ్చు. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. మంచి శారీస్ ఇవి, ఫ్యాబ్రిక్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయి. Thousand ninety nine free shipping ఈ టూ శారీస్. నెక్స్ట్ ఇది చూడండి, టస్సర్ అండి. ఇది టస్సర్లోని మంచి ఫ్యాబ్రిక్, టిష్యూ వస్తుంది, టస్సర్లోనే టిష్యూ వస్తుంది. ఇట్లా త్రీ కలర్స్లో త్రీ టు ఫోర్ కలర్స్ అట్లా ఉంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది అసలు, బ్లౌజే ఉంటుంది క్లా కాస్ట్. వావ్, పళ్ళు కూడా, పళ్ళు ఉన్న బ్లౌజ్ సేమ్ డిజైన్, చాలా బాగుంది పళ్ళు. అసలు పళ్ళు క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. టస్సర్లోనే టిష్యూ వస్తుంది. ఇట్లా ఎలిఫెంట్స్ అట్లా డిజైన్ ఉంది. ఏమైనా యానిమల్ డిజైన్ వద్దనుకునే వాళ్ళు మాత్రం ఇది అవాయిడ్ చేయండి. ఇది బార్డర్స్. ఇది మాత్రం fifteen ninety nine free shipping, fifteen ninety nine free shipping. మంచి టస్సర్, టస్సర్ అంటే ఇట్లా నిలబడే టైప్ ఏం కాదు, మంచి tussar, fifteen ninety nine free shipping. అందులోనే టిష్యూ వస్తుంది. బ్లౌజ్ మంచి డిజైనర్ బ్లౌజ్, బ్లౌజ్ చూడండి మంచి డిజైనర్ వస్తుంది. పళ్ళు కూడా టిష్యూలోనే. Fifteen ninety nine free shipping. మీకు నేను చేసిన వాటిల్లో ఈరోజు వీడియోలో మీకు ఏ శారీ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మేము అవైలబిలిటీ చెక్ చేసి పేమెంట్ డీటెయిల్స్ ఇస్తాము. మీరు ఏ ప్లేస్లో ఉన్నా కానీ అక్కడ ఏదైనా పోస్టల్ సర్వీస్తో కానీ లేదంటే డిటీడీసీలో కానీ పంపిస్తాము. మంచి కలెక్షన్, మంచి శారీస్, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మంచి ఫీడ్బ్యాక్ కూడా ఉన్నాయి మాకు. సో అసలు మిస్ చేసుకోకండి. ఇదండి ఈరోజు కలెక్షన్, నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమన్నా పర్టికులర్గా ఈ కైండ్ ఆఫ్ శారీస్ కావాలి అంటే ఒక కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.